ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ ఆరవ తేదీన గురువారం రోజున వీరికి జరగబోయేది తెలిస్తే గజ గజ వణికిపోతూ ఉంటారు. కనుక ఈ సింహరాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే వీడియో చూడండి. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి phone number seven nine eight nine six zero one six nine one. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని ఇరవై నాలుగు గంటలో అయితే పరిష్కారం అయితే లభించును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారికి ఏం జరుగుతుంది, వీరు ఎందుకు వణికిపోతారు అనే పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇకపోతే సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే చూడటానికి అందమే కాకుండా ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. ఈ రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చౌకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వీరికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అలాగే ఏదైనా సాధించాలనే తపన కూడా వీరికి అధికంగా ఉంటుంది. పట్టుదలతో కార్యసాధన లక్షణాలు మీ యొక్క ఉంటాయి. అలాగే సింహరాశి వారు మంచి పేరు కూడా సంపాదించుకుంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన వీరికి నిరంతరం ఉండటం కారణంగా సుఖజీవి జీవితానికి కూడా దూరం అవుతారు. చేసిన ధర్మాలకి మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. చేసిన దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో చాలా రహస్యంగా చేస్తారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో ఒక స్త్రీ వల్ల అధిక నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ సింహరాశి వారి జాతకులకైతే ఈ రోజున మీకు దినఫలాలు చూసుకున్నట్లయితే మీరు ఒకరి వల్ల చాలా నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక మీరు ఈ రోజున చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారి వల్ల మీకు కొంచెం నష్టమైతే జరగనున్నది. డబ్బు విషయంలో కావచ్చు, మీకు ఇంకా వేరే విషయంలో కావచ్చు, ఇలా ఏ విషయంలో అయితే మీకైతే ఈ సింహరాశి వారికి అయితే మీకు ఈరోజు అనుకూలంగా లేదు. కనుక మీరు ఏదైనా పెట్టేటప్పుడు కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి అడుగు వేయండి. ఎందుకంటే మీకు నష్టపోయే అవకాశాలు అయితే ఈ రోజున చాలా రకంగా అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అయితే ఒక స్త్రీ వల్ల కావచ్చు, ఒక పురుషుడు వల్ల కావచ్చు, ఎవరో ఒకరి వల్ల అయితే మీకు నష్టపోయే అవకాశాలు అయితే ఈ సింహరాశి వారికి అయితే చాలా విధంగా అయితే కనిపిస్తున్నాయి. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.